Welcome to Namitha news. కురబలకోటలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించిన అధికారులు పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని కురబలకోట మండలంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం నెల నెల ఒక థీమ్తో కార్యక్రమంలో నిర్వహించే కార్యక్రమంలోనే నేడు న్యూ ఇయర్ క్లీన్ స్టార్ థీమ్తో నిర్వహించే క్రమంలో పర్యావరణ పరిరక్షణ అంశంతో కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ను ప్రోత్సహించడం, ప్రజారోగ్యం పరిరక్షణ, కాలుష్యం ప్రభావాన్ని తగ్గించే క్రమంలో అందరూ కృషి చేయాలనే సంకల్పంతో ప్రజలకు అవగాహన కల్పించే క్రమంలో ర్యాలీ నిర్వహించి మానవహారం చేసి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ నినాదాలు చేసిన అధికారులు, ఉద్యోగులు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి కూడా తమ కార్యకర్తలతో కలిసి పాల్గొన్నారు.
చేయకు, చెత్త వేయకు, పాపం చేయకు, చెత్త వేయకు, పాపం చేయకు, చెత్త వేయకు, పాపం చేయకు, చెత్త వేయకు, పాపం. పర్యావరణ భద్రం, పరిసరాల పరిశుభ్రం, పర్యావరణ భద్రం, పరిసరాల పరిశుభ్రం, పర్యావరణ భద్రం, పరిసరాల పరిశుభ్రం, పర్యావరణ భద్రం, పరిసరాల పరిశుభ్రం.
Bro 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 bro.
Sir, ఒకటే మాట అంటే పరిశుభ్రత మాట. ఒకటే మాట, ఒకటే మాట. సార్, పచ్చదనం పరిశుభ్రం అంటే ప్రగతికి సోపానం సార్. పచ్చదనం పరిశుభ్రం, పచ్చదనం పరిశుభ్రం, పచ్చదనం పరిశుభ్రం, పచ్చదనం పరిశుభ్రం.
కురబలకోట మండలం కురబలకోట గ్రామ పంచాయతీ యందు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈరోజు మొదలు పెడుతున్నారు. ఈ ప్రోగ్రాము ఈ ఇవన్నీ కాదు, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే ప్రోగ్రాము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మైదుకూరు దీనిలో ప్రారంభించారు.
స్వచ్ఛాంధ్ర.
ఇది ప్రతి నెల మూడో శనివారం ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి ఆఫీసు యందు స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించవలసిందిగా మనకు కమిషనర్ గారి నుంచి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కావున ఈరోజు మూడో శనివారం కాబట్టి ఈ గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని ఆఫీసుల యందు, అలాగే గ్రామ పంచాయతీలో ఉన్న వీధులు, ఈ డ్రైన్లు అన్నీ శుభ్రపరచడం జరుగుతుంది.